నమో వెంకటేశాయ. చాలా రోజుల తర్వాత శ్రీవారి సేవ వీడియో చేస్తున్నాను. మొత్తం 7 రోజుల సేవ వీడియో మొత్తం ఏమేం చేశామో దీంట్లో చెప్తానండి. ఫస్ట్ మేము నారాయణాద్రి ట్రైన్లో తిరుపతిలో దిగాము. మేము మొత్తం 11 మంది బ్యాచ్ అండి. సింగిల్గా కూడా మనం కావాలంటే సేవకు అప్లై చేసుకోవచ్చు. 11 మంది కలిపి షేర్లో తిరుమల వెళ్ళాము. తిరుమల సేవా సదన్లో ఆగామండి. మనకు ఐడి కార్డు రావడానికి గంట నుంచి 2 గంటల టైము సేవా సదన్లో వెయిట్ చేయాల్సి వస్తుంది. మా 11 మంది బ్యాచ్ చక్కగా ఫ్రెష్ అయ్యాం. ఫ్రెష్ అయ్యి సేవా శారీస్ కట్టుకున్నాం. సేవా శారీస్ మనకి కాషాయ రంగు శారీ, మెరూన్ కలరు బ్లౌజ్ అండి. డ్రెస్ కోడ్ అనేది.
7 రోజుల మొత్తం సేవ మీకు కావాలంటే మేమేం చేసామో కింద ఉన్న లింక్ మీద క్లిక్ చేసి మొత్తం వీడియో చూడండి. వెంకటేశ్వర స్వామి భక్తులందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి.